భార్యలారా
మీ భర్తలకు విధేయులై ఉండుడి.
మీ భర్తలకు విధేయులై ఉండుడి,
ఇది ప్రభువును బట్టి
ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది.
యుక్తమై ఉన్నది.
చాలు. దేవుడు మానవుణ్ణి సృష్టించినప్పుడు అతడు ఒంటరిగా ఉండేవాడు. అతనికి దేవుడు ఆదాం అని పేరు పెట్టాడు. ఏం పేరు పెట్టాడు? ఆదాం. ఒక మంచి సహవాసము దేవునితో ఆదాముకు ఉన్నది. అయినను దేవుడు ఒక ఉపకారమును చేయ తలంచి ఆదాము గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆదాము పక్కటెముకను తీసుకొని దేవుడు స్త్రీని తయారు చేసి ఆ స్త్రీని ఆదాము యొద్దకు తీసుకొని వచ్చాడు. ఆదాము ఆ స్త్రీకి నారి అని పేరు పెట్టాడు. కారణం ఏంటంటే స్త్రీ నరునిలో నుండి తీయబడ్డది కనుక నారి అనే పేరు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని వాక్యం మనకు తెలియజేస్తది, భార్య దొరికిన వానికి మేలు దొరికింది అని. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, ఏదైనా మేలు ఉంది అని అంటే, ఒక పురుషునికి ఏదైనా మేలు ఉంది అని అంటే అది దేవుడు అనుగ్రహించిన భార్యనే అని ఈ వాక్యము తెలియజేస్తా ఉంది. దేవునికి స్తోత్రం. పిల్లలు దేవుడిచ్చిన సంతానమే, బహుమానమే, కాదని అనడం లేదు. తల్లిదండ్రులు దేవుడిచ్చిన వారే, కాదని అనడం లేదు. కానీ దేవుడు ఒక పురుషునికి, ఒక వ్యక్తికి మేలు చేశాడు అని అంటే అది భార్యను ఇవ్వడము ద్వారానే అని ఈ సమయంలో దేవుని మాటగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. కొంతమంది భార్యను ఎలా ప్రేమిస్తారంటే చాలా ఎక్కువగా ప్రేమిస్తారు. మీకు అందరికీ తెలుసు భార్యల్ని ఎట్లా ప్రేమిస్తారు. అలాగే భార్యని ఎట్లా ద్వేషిస్తారో కూడా మీ అందరికీ తెలుసు. నాకు తెలిసి ఎక్కువగా ద్వేషింపబడుతుంది ఎవరంటే భార్యలే. ఎక్కువగా ప్రేమింపబడేవారు కూడా భార్యలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా కదా అండి. మరి ఈరోజు పెళ్లి చేసుకొని ఒక రెండు మూడు నెలలు అవుతాదో లేదో భార్య కొరకు భర్త ఏం చేస్తున్నాడు? వేరు కాపురము పెట్టేస్తున్నాడు. చూడండి, భార్యల కొరకు పిల్లలు లేకున్నా సరే కొంతమంది భర్తలు ఎలా త్యాగం చేస్తారంటే, తల్లిదండ్రులు ఒత్తిడి చేస్తూ ఉంటారు, అన్నదమ్ములు ఒత్తిడి చేస్తూ ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఒత్తిడి చేస్తూ ఉంటారు. అరే బిడ్డ, వేరే పెళ్లి చేసుకోరా, పది సంవత్సరాలు అయింది నీకు పిల్లలు లేరు, ఇంకా ఎందుకురా ఈవిడను వదిలేసేయి, ఈమెను వదిలేసేయి, వేరే పెళ్లి చేసుకో, మనకు ఒక సంతానం కావాలి, ఒక మనకు ఒక వంశవృక్షం, ఏమంటారు, వంశ వృక్షం కావాలి, మన కాందాన్ని మోసేటువంటి ఒక కుమారుడు మనకు కావాలి, కాబట్టి ఈమెను వదిలేసే అంటే కొంతమంది భర్తలు వారి మాటలను విని వదిలేసేవారు ఉన్నారు. అలాగే కొంతమంది భార్య మీద ఉన్న ప్రేమతో భార్యలను గౌరవించి ప్రేమించి మరి వారి మాటలు వినకుండా భార్యను హత్తుకునేవారు కూడా ఉన్నారు. Praise God. వారిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, పెళ్లి వాగ్దానంలో క్రిస్టియన్ మ్యారేజ్లు చాలామంది చూశారు. క్రిస్టియన్ మ్యారేజ్ అయినా, ముస్లిం అయినా, హిందూ అయినా, ఎవరైనా సరే మరి పెళ్లి వివాహములో ఏమండి ప్రమాణాలు చేపిస్తారు. క్రిస్టియన్ మ్యారేజ్లో అయితే, పరిశుద్ధ వివాహములో అయితే రోగమందును, వ్యాధి అందును, బాధ యందును, కష్టముల యందును, దుఃఖముల యందును, మరణము మనను వేరుపరిచేంత వరకు నేను నిన్ను విడువను అని భార్య ప్రమాణం చేస్తాది. అలాగే భర్త కూడా ప్రమాణము చేస్తాడు. దాని అర్థం ఏంటండి? మధ్యలో ఏదైనా జరగవచ్చు, పిల్లలు కాకపోవచ్చు, గొడవలు కావచ్చు, పంచాయతీలు కావచ్చు, రోగాలు రావచ్చు, ఇబ్బందులు కలగవచ్చు కదా. ఎన్ని జరిగినప్పటికీ తన భార్యను విడనాడకుండా హత్తుకునేవాడే నిజమైన భర్త, నిజమైన భార్య. హల్లెలూయా. మరి కొంతమంది భార్యలను చూస్తూ ఉంటే భర్త ఒక్కటంటే వంద పుట్టిస్తారు, భర్త ఒక్కటంటే వంద పుట్టిస్తారు. అంతేకాదు కొంతమంది భార్యలు ఎలా ఉంటారంటే సంపాదన భర్తది ఎంత ఉందో అని చూడరు. సంపాదన ఐదు వందలు అయితే ఖర్చు వెయ్యి రూపాయలు చేస్తారు. భార్యకు భర్త చెప్పిపోతాడు, అమ్మా ఈ కొంచెం డబ్బులు పక్కకు పెట్టు, మనం రెంట్ కట్టేది ఉంది అని చెప్పి ఇచ్చిపోతాడు. అయితే వచ్చే వరకు వీరు సగం ఖాళీ చేసే స్త్రీలు కూడా లేకపోలేదు. ఏమండి, భర్తకు నమ్మకమైన వ్యక్తులుగా ఈరోజు చాలా మంది భార్యలు లేరు. వచ్చే వరకు ఇల్లు గుల్ల చేసేవారు కూడా ఉన్నారు. దేవుని వాక్యం చెప్తుంది ఈ మూడు పద్దెనిమిదిలో మనం చదువుకుంటే, భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమే. విధేయత కలిగి జీవించాలి. భర్త అవునంటే అవును, కాదంటే కాదు. ఏమండి, భార్య ఏ భర్త ఏ విషయం చెప్పాడో భర్ భార్య అదే విషయం చెప్పాలి. భర్తకు అగైనిస్ట్గా మాట్లాడుతూ ఉంటారు, విరోధంగా మాట్లాడుతూ ఉంటారు, భర్తతో మాట్లాడుతూ ఉంటారు, భర్త చెప్పిన మాటలకు విరోధంగా మాట్లాడుతూ ఉంటారు. అది ప్రభువును బట్టి మంచి పని కాదు అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఆయన మంచోడు కాదండి, ఆయనకు జ్ఞానం లేదండి, ఆయనకు వివేకం లేదండి, ఆయన అలాంటోడండి ఇలాంటోడండి అని భర్త మీదనే కంప్లైంట్లు ఇస్తూ ఉంటారు. ప్రియమైన సహోదరి, దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఆ భర్త ఎలాంటి వాడైనా సరే నీకు దేవుడు ఇచ్చాడు. ఏమండి, వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుడు కట్టందే ఒక కుటుంబము ఉండదండి. ఆమేన్. కాబట్టి దేవుడు నీకిచ్చిన భర్తను బట్టి నువ్వు దేవుణ్ణి ఘనపరిచే విధంగా భర్తకు లోబడి ఉంటేనే నువ్వు దేవునిని ఘనపరుస్తున్నావు, దేవుని మాటకు విలువ ఇస్తున్నావు అనేది ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన ఒకటి చేస్తే సరిపోదు, వాక్యం ఒకటి చదివితే సరిపోదు, ఉపవాసం ఉంటే సరిపోదు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ భర్తకు విధేయురాలిగా ఉంటేనే నీవు దేవుని మాటను ఏమండి దేవుని మాటను నువ్వు గౌరవిస్తున్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అబ్రహాము శారా జీవితంలో మనం చూసుకుంటే శారా అబ్రహామును ఎంతగా మరి ఘనపరిచేదంటే యజమానుడా అని పిలిచేది. కొంతమంది ఈరోజు పేర్లు పెట్టి పిలుస్తూ ఉన్నారు, భర్తను పేర్లు పెట్టి పిలుస్తూ ఉన్నారు. ఏమండి, ఆ పేరును కాస్త ఒక ముక్క తీసేస్తారు పేర్లకించి. నాలుగు అక్షరాలు ఉన్నాయనుకోండి, ఒక ముక్క తీసేస్తున్నారు. ఇంకా సాధ్యమైతే రెండు ముక్కలు తీసేస్తున్నారు. ఇంకా మరీ ఎక్కువైపోతే ఒకటే ముక్కు ఉంచుతున్నారు, మూడు ముక్కలు తీసేస్తున్నారు. హల్లెలూయా.
ఏ రకంగా ముక్కలు తీసుకుంటూ వస్తున్నారో భర్తకు ఆ రకంగా విలువ లేకుండా తగ్గిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. అదేంటంటే నిక్ నేమ్ అంటారు. అది నిక్ నేమ్ లెక్క లేదు, తుక్కుడా తుక్కుడా నేమ్ లెక్క ఉంది. ఆమేన్, హల్లెలూయా. నిక్ నేమ్ కాదు అది, చెప్పండి, తుక్కుడా నేమ్, ఏక్ తుక్కుడా. దేవునికి మహిమ కలుగును గాక. అట్లా కాదండి, సంపూర్ణంగా నువ్వు భర్తకు లోబడ్డప్పుడే దేవుని మాటను వింటున్నావు అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి తాగుబోతులు అయితే ఎట్లా అండి, నా భర్తలు అట్లాంటోడండి ఇట్లాంటోడు అవన్నీ అంటే, మరి దాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేసుకో. ఏమండి, నువ్వు మారు మనసు పొందు, నీ భర్త మారు మనసు పొందేలా ప్రార్థన చేయి, ఉపవాసం ఉండు. దేవుడు దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, కొన్ని విషయాల్లో మైనస్ ఉంటే నువ్వు జ్ఞానం కలిగి నడుచుకో, తప్పు లేదు. కానీ విధేయురాలిగా ఉండక మాత్రము మానకు, అది దేవుని చిత్తానికి విరుద్ధం. సామెతల గ్రంథం గనక ముప్పై ఒకటో అధ్యాయం మనం చదువుకుంటా ఉంటే, ఒక స్త్రీ ఏ విధంగా తన ఇల్లును కట్టుకుంటుంది, ఏ విధంగా తన ఇంటి వారితో మసులుకుంటుంది, నడుచుకుంటుంది అనేది ముప్పై ఒకటవ సామెతల్లో మనకు చక్కగా కనబడతాయి. ముప్పై ఒకటో అధ్యాయము పదో వచనం చదవండి. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. దేవునికి స్తోత్రం. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మకముంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలదు. చూడండి, గుణవతి భార్య ఏ ఇంట్లో ఉంటుందో ఆ భర్తకు ఆశీర్వాదం ఉంటదండి. గుణవతి అయిన భార్య ఎవరికి లభిస్తుందో అతని పనులన్నీ కూడా ఆశీర్వదించబడతాయి. అతనికి కొరత ఉండదు. నేను నష్టపోయాను, నేను లాస్ అయిపోయాను, నేను పాడైపోయాను అనే మాట అతని నోటిలో నుండి రాదండి. ఎందుకంటే అతనికి గుణవతి అయిన భార్య దొరికి. దేవునికి స్తోత్రం కలిగిన చాలా చక్కటి మాటలు మనకు రాసి పెట్టి దేవుడు ఉంచాడు. తర్వాత ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడేమీ చేయదు. అబ్బా, ఎంత మంచి మాట. ఆమె బ్రతుకు దినములన్నీ కూడా భర్తకు మేలే చేస్తదంట, కీడు చేయదంట. దేవునికి స్తోత్రం. ఒక uttamamaina bharya భర్తను కష్టపెట్టదండి, భర్త కన్ కళ్ళల్లో కన్నీళ్లు చూడలేదండి, భర్తను ఏడిపించదండి.
భర్తను గుండెలు బాదుకునేలా చేయదండి. దేవునికి స్తోత్రం. uttamamaina bharya ముత్యము కంటే అమూల్యమైనది. ఈరోజు ప్రియమైన సహోదరి, నీవు నీ భర్త విషయంలో ఎలాగున్నావో నువ్వు వాక్యపు వెలుగులో నుండి చూసుకోవాలని మనవి చేస్తా ఉన్నా. ఇవి నా మాటలు కాదండి, పరిశుద్ధ గ్రంథమైన దేవుని మాటలు. తీతు పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనం. అలాగునే మూడో నుంచి చదువుదాం. అలాగుననే వృద్ధ స్త్రీలు కొండెగత్తెలను మిగులు మద్యపానాసక్తులనై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు కలిగిన వారై ఉండవలనని దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థ బుద్ధి గల వారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలనని బోధించుము. ఏమండి, కొండెములు పెట్టేవారు. కొండెములు అంటే మీకు తెలియకపోవచ్చేమో కదా, అందరికి తెలుసండి కొండెములు అంటే ఏంటో. అక్కడ మా అక్కడిది లింక్ తీసుకొచ్చి ఈ దానికి లింక్ ఇవ్వాలి, ఈ లింక్ తీసుకుపోయి ఇంకొక దానికి లింక్ ఇవ్వాలి. లింకులు పెట్టేవారినే కొండెములు అని బైబుల్ చెప్తా ఉంది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని భయపడక, దేవుని మాటలను హృదయంలో పెట్టుకొనక కొండెములు చెప్పే వారి గతి మనం ముందు ముందు మనము చూస్తూ ఉంటాం. వారికి ఎలాంటి పనిష్మెంట్ దేవుడు ఇవ్వబోతున్నాడు. ఒకటో పేతురు పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలు చూద్దాం. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడిని రాబట్టవచ్చును. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయును వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయము అక్షయ అలంకారము గల మీ హృదయము హృదయపు అంతరంగ స్వభావమును మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగులు విలువగలదు. ఏమండి, దేవుడు పైరూపాన్ని కాదు అంతరంగాన్ని చూసేటువంటి దేవుడని మనకు. భార్యలారా, మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అన్నిటికంటే భయంకరమైనది ఈరోజు ఏంటంటే లోబడకపోవడమే గొడవలకు కారణం, పంచాయతీలకు కారణం, కుటుంబాలు విడిపోవడానికి కారణం, కుటుంబం విచ్ఛిన్నమైపోవడానికి కారణం ఏంటంటే లోబడే తత్వం లేక.
ఏమండి, లోబడకపోవడం వల్లనే సమస్యలు వస్తున్నాయి. దేవునికి స్తోత్రం. ఈరోజు క్రీస్తు ప్రభు కూడా, క్రీస్తు మనకేమై ఉన్నాడండి? భర్త అయి ఉన్నాడు. సంఘం ఏమై ఉంది? భార్య అయి ఉంది. భార్య భర్తకు లోబడకపోతే శ్రమలు కొని తెచ్చుకుంటాం. దేవుడు వాక్యం తెలియజేస్తుంది, లోబడనోళ్ళని పిల్లలకి శ్రమ, లోబడని పిల్లలకి ఏముందట? శ్రమ. కాబట్టి దేవునికి మనం లోబడినట్లుగా స్త్రీలు కూడా భర్తలకు లోబడితేనే మన జీవితాల్లో సంతోషము సమాధానం ఉంటారు తప్ప లోబడకపోతే సంతోషము లేదు, సమాధానం లేదు. అలాగే సంఘం కూడా క్రీస్తుకు లోబడకపోతే సంతోషము సమాధానము ఉండదండి. ఆమేన్. ఎవరైతే క్రీస్తుకు లోబడి, క్రీస్తు మాటలకు లోబడి అలాగూ జీవిస్తారో వారి కుటుంబాలలో సమాధానానికి కానీ, సంతోషము కానీ, ఆనందానికి కానీ కొరతలు లేవండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొరత లేని సంతోషం, కొరత లేని సమాధానం క్రైస్తవుల బిడ్డలుగా మనం అనుభవించాలనే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన ప్రజలకు భూమి మీద సమాధానం కలుగునుగాక. హల్లెలూయా. అది గొప్ప సమాధానం. అది పరలోకము నుండి యేసుక్రీస్తు ప్రభు మనకు తీసుకొని వచ్చాడు. హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు మాటలకు ఎవరైతే లోబడతారో వారు దేవుని మాటలకు లోబడ్డారు. హల్లెలూయా. ఏమండి, నేను దేవునికి లోబడతానంటే క్రీస్తుకు లోబడకుంటే దేవునికి నువ్వు లోబడనట్టే. నేనే సత్యమును జీవమును మార్గమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడు. నా మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. నేను చెప్పే మాటలు నావి కావు, నన్ను పంపిన తండ్రివే అంటాడు ప్రభు. కాబట్టి తండ్రి మాటలు వినగోరవాడు ఎవడైనా సరే యేసు మాటలు వినడానికి సిద్ధపడి ఉండాలి. యేసు మాటలు వింటే నువ్వు తండ్రి మాటలు విన్నట్లే. సృష్టికర్త దేవుడు తన ప్రియకుమారుని లోకంలోకి పంపించిన ఉద్దేశం ఏంటంటే తన ప్రియకుమారుని మాటలు వినాలి. ఏమండి, ఇక్కడ ఇంకొక మాట ఉందండి, వింటే సరిపోదు, విన్న మాటల ప్రకారము జీవించాలి. ఏమండి, ఈ చెవుగా విన్నాను, ఈ చెవుల నుండి వదిలేసాను. ఈ ఆదివారం వింటే మళ్ళా ఆదివారం వింటున్నాం, అయిపోయి. ఈ మధ్యలో ఉన్నాయి ఆరు రోజులు ఏమైపోతా ఉన్నాయి అంటే ఏమండి, కాలయాపన చేస్తూ ఉన్నా, సమయాన్ని వినియోగపరచుకుంటలేదు, సద్వినియోగం చేసుకుంటలేదు. ఆదివారం తెలిస్తే బైబుల్ మరలా ఆదివారమే తెలుస్తున్నా. కాబట్టి దేవుని మాటలు నీకు ఎలా ఫలిస్తాయి? విత్తనాల గురించి ఉపమానం ప్రభువు చెప్తాడు. త్రోవక్కడ పడిన విత్తనాలు, ముళ్ళ పొదల్లో పడిన విత్తనాలు, రాతి నేల మీద పడిన విత్తనాలు, మంచి నేలలో పడిన విత్తనాలు. ఏమండి, ఇవన్నీ ఫలించవు, కానీ మంచి నేలలో పడ్డ విత్తనాలు ఫలిస్తాయి.
అది ముప్పదంతలుగా, అరవంతలుగా, నూరంతలుగా ఫలిస్తా. ఆ రీతిగా దేవుని వాక్యాన్ని మన హృదయంలో విత్తనాల వలె భద్రం చేసుకొని దాని ప్రకారం జీవిస్తే నీవు కూడా నూరంతలుగా ఫలిస్తావు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి uttamamaina bharya దేవుడు చెప్పేటువంటి ఈ మాటలను విని తన హృదయంలో దాచిపెట్టుకొని ఆ ప్రకారం నువ్వు జీవిస్తే ఏమండి, నీ భర్తకు సంతోషము, సమాధానం, నీ భర్త ఉన్నతమైన స్థానంలో ఉంటాడు. ఇందాక సామెతల గ్రంథంలో మనం చదువుకున్న చక్కని మాట ఏమండి, అతని లాభప్రాప్తికి కొదువ ఉండదు, కొరత ఉండదంట. దేవునికి స్తోత్రం. అతను నష్టపోడంట, అతను దీవించబడతాడని దేవుని వాక్యం తెలియజేస్తావు. దేవుడు ఈ మాటలు దీవించునుగా. ఇంకా కొన్ని సంగతులు ఉన్నాయి, అవి నెక్స్ట్ మెసేజ్లో మనం విందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చివరిగా ప్రార్థన చేసుకొని ముగించుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మహోన్నతుడా దేవా, సర్వాధికారి యేసుక్రీస్తు నామములో నా దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నా తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలు తండ్రి. నేటి దినము నా తండ్రి నాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటలను బట్టి ప్రభా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నిజమైన తండ్రి దేవా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. స్త్రీలారా మీ సొంత పురుషునికి లోబడి ఉండి విధేయత కలిగి ఉండండి అని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. నిజమైన తండ్రి నేటి దినాలు చూసుకున్నట్లయితే నా ప్రభా భర్తని ఎదిరిస్తూ భర్తకి అవిధేయులుగా జీవిస్తున్న వారు ఎంతో మంది ఉన్నారు ప్రభా. వారందరిని బట్టి ప్రభా నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకో తండ్రి. అవిధేయులైన ప్రతి భార్యను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకొని భర్తకు విధేయురాలుగా ఉండినట్లు సహాయం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. దేవా ఇదిగో లోకం చూసుకున్నట్లయితే భర్త లేనప్పుడు ఒక విధముగా, భర్త ఉన్నప్పుడు ఒక విధముగా ప్ర-, ప్రవర్తిస్తున్న వారు ఎంతో మంది ఉన్నారు ప్రభా. దేవా తండ్రి భర్తతో ఉన్నట్టుండి తండ్రి అక్రమ సంబంధాలతో కూడా ప్రభా ఎంతో మంది ఈ లోకంలో జీవిస్తున్నారు తండ్రి. అటువంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి భర్తకు లోబడి ఉండే జీవితాన్ని దయచేయండి. అక్రమ సంబంధాల నుండి విడుదల కలిగించండి ప్రభా. వారి కుటుంబాన్ని తండ్రి వారు ఏలుబడి చేసుకున్నట్లు సహాయం దయచేయండి దేవా. వారి కుటుంబంలో అక్రమంగా తండ్రి అక్రమ సంబంధాలతో ప్రభా కుటుంబాన్ని తండ్రి పతనం చేసుకుంటూ ఎంతో మంది నాశనం అయిపోతున్నారు ప్రభా. ఆ రీతిగా సాతానుడు ప్రతి ఒక్కరిని తండ్రి హృదయాలను ఆ రకంగా ప్రేరేపణ చేస్తూ ప్రభా ప్రతి కుటుంబాల్లో కలహములు కలుగజేస్తూ తండ్రి ఎన్నో విధములుగా తండ్రి శోధిస్తున్నాడు దేవా.
జ్ఞాపకం చేసుకో. భర్తలు కూడా భార్యలను తండ్రి ప్రేమిస్తున్నాము అని నమ్మిస్తూ మోసం చేస్తూ తండ్రి ఎంతో మంది తండ్రి బయట స్త్రీలతో తండ్రి అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ భార్యలను కూడా హింసిస్తున్న వారు, భార్యలను కూడా ప్రభ ఎంతో మంది క్షీణిస్తున్న వారితో చూస్తున్నాం తండ్రి. అటువంటి అక్రమ సంబంధాల నుంచి విడుదల కలిగించి తండ్రి వారు భార్యకు భర్త, భర్తకు భార్య లోబడి ప్రేమ పొందుకునే కృపను దయచేయమని నడుచున్నాం తండ్రి. సొంత పురుషులకు తండ్రి భార్య లోబడినట్లు, సొంత స్త్రీలకు భర్త లోబడి ఉండినట్లు సహాయం దయచేయండి తండ్రి. వారి మధ్యన తండ్రి ఏ సాతానుడు తండ్రి తండ్రి అక్రమ సంబంధంగా జ్వరబడుచున్నాడో వాడిని తండ్రి క్రీస్తు నామములో లయపరచబడునుగాక. దేవానికే స్తోత్రం, స్తోత్రం, ఆమేన్. కొందరు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అటువంటి తండ్రి అక్రమ సంబంధాలన్నీ క్రీస్తు నామములో తండ్రి బంధింపబడి లయమైపోవును గాక. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దినం ఇచ్చిన వాక్యమును బట్టి ప్రభా నీ పా తండ్రి నీ వాక్యాన్ని తండ్రి హృదయమైన పలక మీద నెమరవేసుకొని ప్రభా ప్రతి ఒక్కరము తండ్రి నీ వాక్యానుసారమైన జీవితాన్ని జీవించినట్లు కృపా కనికరము సహాయము దయచేసి మీరే మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని తండ్రి సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు నామములో చిన్న ప్రార్థన అడిగి పొందుకొని ఉన్నాం నా పరమ తండ్రి, ఆమేన్.